తెనాలిలోని నారాయణ పాఠశాలలో గ్రాడ్యుయేషన్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులకు చదువుతో పాటు మంచి భవిష్యత్తుకు తోడ్పడే కార్యక్రమాలను చేపట్టేది నారాయణ పాఠశాల అని డీజీఎం తెలిపారు.
తెనాలిపట్నంలోని నారాయణ స్కూల్ గ్రాడ్యుయేషన్ డే వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా DGM Srinivasa Reddy, 2 town CI Ramula Naik, AGM Sivanagaraju, Vani, Baby Rani, principal KBV Nagalakshmi పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీజీఎం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ నారాయణ స్కూల్లో చదువుకునే విద్యార్థులందరూ యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనంతరం ఇటువంటి వేషధారణతో పట్టాలు, మెడల్స్ అందుకుంటారని ఆయన చెప్పారు. 2 టౌన్ సిఐ రాముల నాయక్ మాట్లాడుతూ ఇప్పటి నుంచి పోటీతత్వం, పట్టుదల సాధించాలనే తపన ఇలాంటి గ్రాడ్యుయేషన్ డేలో నిర్వహించడం ద్వారా తెలియజేయవచ్చునని ఆయన అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ జ్యోతి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
You learned it to never give up or not? Have you learned it to never give up? Yes or no? Any task you can do it, right? You can do any task, right? Yes or no? So nice of you. So let me tell you a short story. There was once a small seed buried deep in the soil. It was dark and it felt scared. But that seed didn't stop growing slowly with courage. It pushed through the soil, faced the sun, the rain and the storms. And one day it became a beautiful tree. You all know the same story. You all know the story, right? Do you know the story? Do you know the story how seed becomes a tree? Yes or no? Pujita, you know how seed becomes a tree? Yes or no? So with lots of struggles, right?
మనం చదువుకునేది టు గెయిన్ నాలెడ్జ్, స్కిల్ కోసం చదువుకోవాలి. అంతేకాని చదువుకుంటే ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం కోసం చదువుతాము. This is not a business. మనం ఎప్పుడైనా సరే చదువుకోవాలి అనుకుంటే మన నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవాలి, స్కిల్ డెవలప్ చేసుకోవాలి. అందుకని అంటారు కదా, నాలెడ్జ్ is the power. మన నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మన లైఫ్లో సక్సెస్ అవుతాం. మన లైఫ్లో ఓన్లీ ఎంప్లాయ్మెంట్ చేసే వాళ్ళే బతకట్లేదు. ఎంప్లాయ్మెంట్ కాకుండా ప్రైవేట్ స్కిల్తో ఎక్కువ డెవలప్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి పేరెంట్స్ కూడా చెప్తున్నామ్మా, పిల్లల్ని ఫస్ట్ మనము నేర్పించేది చదువుకునేది నాలెడ్జి కోసమనే తప్ప ఉద్యోగం కోసం కాదు అని.
ఇంటర్మీడియట్ ఏదైతే +1 +2 ఉంటుందో దానికి సంబంధించినటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ కావాలన్నటువంటి ఉద్దేశంతో మన కరికులంలో 4వ తరగతి నుంచి పిల్లలకి OMR based examinations నేర్పిస్తాం మనం ఇక్కడ. మిగతా దగ్గరలో అది జరగదు.